Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో రెండు వేల ఇరవై మూడు పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో సంభవించినటువంటి ఒక అన్ఎక్స్పెక్టెడ్ అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. దాని తరువాత జరిగిన పరిణామాలు, ఆ రోజు జరిగినటువంటి సంఘటన ఒకసారి చూద్దాం. పార్లమెంటు సెక్యూరిటీ బ్రీచ్, దాన్నే మనం పార్లమెంటులో భద్రతా వైఫల్యము అని పిలుస్తారు. పార్లమెంట్ భద్రతా వైఫల్యం, సెక్యూరిటీ బ్రీచ్. అసలు ఏమి జరిగింది, ఏమిటి ఇష్యూ అన్నటువంటి దాన్ని ఒకసారి చూద్దాం. పార్లమెంటులో ఇద్దరు ఇంట్రూడర్స్, వారినే మనం ఆగంతకులు అని పిలుస్తాం. ఇద్దరు ఆగంతకులు సందర్శకుల విజిటర్స్ గ్యాలరీ అంటారు. సందర్శకుల గ్యాలరీ నుంచి లోక్సభలోకి ప్రవేశించి వారితో తెచ్చుకున్నటువంటి పసుపు రంగు గ్యాస్ క్యాన్ల ద్వారా, ఎల్లో కలర్ గ్యాస్ క్యాన్స్, పసుపు రంగు గ్యాస్ క్యాన్ల ద్వారా దట్టమైన పొగను సభలో వదిలి కలకలం సృష్టించడం జరిగింది. Released a yellow coloured smoke canister అని పిలుస్తారు. అయితే ఈ సంఘటన ఒక్కసారి లోక్సభ లేదా పార్లమెంటులో సెక్యూరిటీ వైఫల్యాన్ని ఎత్తి చూపించడం జరిగింది. అయితే ఈ సంఘటనను ఎప్పుడు జరిగింది అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడవ తేదీన జరిగింది. గతంలో పార్లమెంటు పైన ఉగ్రవాదుల దాడి జరిగిన తేదీ కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా డిసెంబర్ పదమూడు రెండు వేల ఒకటిన, అంటే సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల క్రితం పార్లమెంటు దాడి పార్లమెంటు మీద జరిగింది. పార్లమెంటు మీద ఉగ్రవాదుల దాడి రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడవ తేదీన జరిగింది. అదే తేదీన ఈ ఇద్దరు ఆగంతుకులు కూడా ఆగంతులు కూడా ఈ దట్టమైన పొగని లోక్సభలో వదలడం జరిగింది. అయితే ఈ సంఘటన జరగడానికి చాలా కీలకమైనటువంటి అంశం ఉంది. ఇక్కడ మొత్తం ఈ చర్యలో పాల్గొంది ఆరుగురు, అందులో లోక్సభలోకి ప్రవేశించింది ఇద్దరు. ఆ ఇద్దరు ఈ పసుపు రంగు క్యాన్లని తీసుకొచ్చి ఎలా తీసుకొచ్చారు అన్నది కూడా పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. వాళ్ళు ఈ పసుపు రంగుని వెదజల్లడం జరిగింది పార్లమెంటులో. వారు వెదజల్లుతూ చేసిన నినాదాలు ఏమిటంటే, నల్ల చట్టాలని రద్దు చేయాలి, ప్రజెంట్ అమల్లో ఉన్న నల్ల చట్టాలు రద్దు చేయాలి. రెండు, నియంతృత్వ పోకడతో జరుగుతున్నటువంటి ఈ పాలన నశించాలి అని నినదించడం జరిగింది. అయితే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు పార్లమెంటు బయట కూడా ఇద్దరు వ్యక్తులు క్యాన్ల ద్వారా గ్యాసును వదిలి నిరసన తెలపడం జరిగింది. అయితే ఈ సంఘటన రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడున పార్లమెంటుపై దాడి జరిగిన రోజే జరిగింది. రెండు వేల ఒకటిలో ఏం జరిగింది అంటే ఐదుగురు టెర్రరిస్టులు పార్లమెంటు మీద దాడి చేశారు. ఆ ఐదుగురు టెర్రరిస్టులు పార్లమెంటు మీద దాడి చేస్తే మొత్తం తొమ్మిది మంది మరణించడం జరిగింది. ఐదుగురు టెర్రరిస్టులు దాడి చేస్తే తొమ్మిది మంది మరణించారు. అందులో ఆరుగురు ఢిల్లీ పోలీసులు, ఇద్దరు పార్లమెంటు సెక్యూరిటీ సిబ్బంది, ఒక గార్డెనర్, ఒక తోటమాలి మరణించడం జరిగింది. తొమ్మిది మంది. ఈ టెర్రరిజం యాక్టివిటీస్ని రెండు వేల ఒకటిలో జరిగిన ఈ పార్లమెంటు పైన టెర్రరిస్టుల దాడిని పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి లష్కరే తోయిబా, లష్కర్ ఏ తోయిబా అనేటువంటి ఒక సంస్థ, జైష్ ఏ మహమ్మద్, జైష్ ఏ మహమ్మద్ అనేటువంటి ఒక సంస్థ చేసినట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. జేఈఎం జైష్ ఏ మహమ్మద్, LET Lashkar ఏ తోయిబాలు అని ఆలోచించగా దీన్ని లష్కర్ ఏ తోయిబా తోసిపుచ్చడం జరిగింది. అయితే ఈ సంఘటనకి బాధ్యుడైన అఫ్జల్ గురువును, అఫ్జల్ గురు అంటే ఈ పార్లమెంటు మీద రెండు వేల ఒకటిలో చేసిన దాడికి గాను కీలక పాత్ర పోషించినటువంటి అఫ్జల్ గురువును తీహార్ జైలులో ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల పదమూడున ఉరితీయడం జరిగింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరి తొమ్మిదిన తీహార్ జైల్లో ఉరితీయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. అయితే పార్లమెంటు భద్రతా సిబ్బంది పార్లమెంటు లోక్సభలోకి ప్రవేశించి పసుపు రంగును పొగను విడుదల చేసిన ఆ ఇద్దరిని, పార్లమెంటు వెలుపల కూడా క్యానిస్టర్స్ ని ఉపయోగించినటువంటి ఆ ఇద్దరిని మొత్తం కలిసి నలుగురిని అరెస్టు చేయడం జరిగింది. అయితే ఈ భద్రతా వైఫల్యాల పైన ఎలా వారు ప్రవేశించారు, ఈ పసుపు రంగు క్యానిస్టర్లను వాళ్ళు ఎలా పార్లమెంట్లోకి తీసుకెళ్లారు అన్న భద్రతా వైఫల్యాల మీద దర్యాప్తు చేయడానికి అనీష్ దయాల్ సింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పేరు, అనీష్ దయాల్ సింగ్ ఈ అనీష్ దయాల్ సింగ్ అనేటువంటి Central Reserve Police Force C R P F అంటారు, Central Reserve Police Force director general గా పనిచేస్తున్నారు ఈయన అనీష్ దయాల్ సింగ్. సిఆర్పిఎఫ్ డీజీ గా పనిచేస్తున్న అనిల్ దయాల్ సింగ్ నేతృత్వంలో కేంద్ర హోంశాఖ ఈ కమిటీని నియమించింది. ఒక ప్రత్యేకమైన కమిటీని నియమించింది. భద్రతా వైఫల్యాలు ఎందుకు జరిగాయి అనే దాని మీద ఈ కమిటీ దర్యాప్తు చేస్తుంది. Anish Dayal Singh C R P F director general నేతృత్వంలోని ఏర్పాటు చేయబడిన కమిటీ. అయితే లోక్సభలో డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడున మధ్యాహ్నం ఒంటి గంట ఒక నిమిషానికి ఈ సంఘటన జరిగింది. అయితే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు మేరఠ్, మధ్యప్రదేశ్లోని మేరఠ్ ఎంపీ చాలా ఇంపార్టెంట్, ప్యానల్ స్పీకర్ అయిన రాజేంద్ర అగర్వాల్ నేతృత్వంలో జీరో అవర్ జరిగింది. అందులో భాగంగా పశ్చిమ బెంగాల్కి చెందినటువంటి బీజేపీ ఎంపీ ఖగేష్ ముర్ము మాట్లాడుతుండగా ఈ సంఘటన జరిగింది. చాలా ఇంపార్టెంట్. జీరో అవర్లో ఎవరు మాట్లాడుతున్నారంటే పశ్చిమ బెంగాల్ బీజేపీ ఎంపీ ఖగేష్ ముర్ము మాట్లాడుతుండగా ఈ సంఘటన జరిగింది. అప్పుడు స్పీకర్గా ప్యానల్ స్పీకర్ వ్యవహరించడం జరుగుతూ ఉంది రాజేంద్ర అగర్వాల్. అయితే లోక్సభలోకి ప్రవేశించినటువంటి వారు ఎవరు అంటే సాగర్ శర్మ, లక్నోకి చెందినటువంటి వారు. సాగర్ శర్మ లక్నోకి చెందినటువంటి వ్యక్తి. ఆఫ్టర్ డి మనోరంజన్, మనోరంజన్ వీళ్ళిద్దరూ లోక్సభలోకి ప్రవేశపెట్టినటువంటి ప్రవేశించినటువంటి వారు ఆగంతుకులు. సాగర్ శర్మ లక్నో, మనోరంజన్ మైసూర్. సాగర్ శర్మ ఇరవై ఆరు సంవత్సరాలు కాగా మనోరంజన్ ముప్పై నాలుగు సంవత్సరాలు. అలాగే పార్లమెంటు బయట చేసినటువంటి అలజడి సృష్టించినటువంటి వారిలో నీలం నీలం అనేటువంటి వ్యక్తి, అలాగే అమోల్ సింధే, అమోల్ సింధే వీళ్ళిద్దరూ పార్లమెంటు వెలుపల కలకలం సృష్టించడం జరిగింది. హర్యానా నీలం అయితే అమోల్ సింధే మహారాష్ట్ర మహారాష్ట్ర. అయితే లోక్సభలో ప్రవేశించినటువంటి వారికి విజిటర్స్ గ్యాలరీలోకి అనుమతి పాస్ని ఎవరిచ్చారు అంటే సమావేశాలు జరుగుతున్నప్పుడు సందర్శకుల గ్యాలరీకి ఎంపీలు అనుమతినిచ్చే ఒక పాస్ని ఇవ్వచ్చు. కాకపోతే వారి యొక్క అన్ని వివరాలని సేకరించుకొని ఇవ్వడం జరుగుతుంది. మైసూర్కి చెందినటువంటి ప్రతాప్ సింహ, మైసూర్ ఎంపీ ప్రతాప్ సింహ అనేటువంటి ఈ ఎంపీ ఇక్కడ మనోరంజన్, మైసూరుకి చెందినటువంటి మనోరంజను అతన్ని నిరంతరం కలుస్తూ వేధించుకు తినేసేవాడు. నాకు ఇవ్వండి, నేను పార్లమెంట్ చూస్తాను, కొత్త పార్లమెంట్ చూస్తానని చెప్పి మొత్తం వేధించడంతో పాసుని జారీ చేశారు. వీళ్ళు ఈ రకంగా దాడి చేయడం జరిగింది. మరో ఇద్దరు నిందితులు విశాల్ మరియు లలిత్, మొత్తం ఆరుగురు. చెప్తున్నాను చూడండి, సాగర్ శర్మ, మనోరంజన్, నీలం, అమోల్ సింధే, విశాల్ అండ్ లలిత్, ఈ ఆరుగురు ఇందులో కీలక పాత్ర పోషించారు. అయితే ఈ సంఘటన జరగడానికి ముందు అమెరికాలో ఉంటున్నటువంటి ఖలిస్తానీ ఖలిస్తానీ ఉగ్రవాది గురు పర్వంత్ సింగ్, గురు పత్వంత్ సింగ్ పన్ను ఆయన పేరు, పూర్తి పేరు, భారత పార్లమెంటు పైన ఏ క్షణంలోనైనా దాడి చేస్తామని ఒక ప్రకటన చేయడం గమనార్హం. ఇక్కడ ఆయన ప్రకటించాడు. ఈ సంఘటన జరగడానికి కొద్దిసేపు ముందు ఈ సంఘటన జరిగింది. అందుకో దీంట్లో ఉగ్రవాద కోణాలను కూడా పరీక్షించడం జరుగుతుంది. అయితే ఈ సంఘటన తర్వాత మొత్తంగా పార్లమెంటులో నూట నలభై ఆరు మంది ఎంపీలు సస్పెండ్ కాబడ్డారు. లోక్సభలో వంద మంది, రాజ్యసభలో నలభై ఆరు మంది ఎంపీలు సస్పెండ్ కాబడ్డారు. దీని మీద చర్చికి పట్టుబట్టడంతో వారిని సస్పెండ్ చేయడం జరిగింది పార్లమెంట్ నుంచి. పార్లమెంటు నుంచి సస్పెండ్ చేయబడినటువంటి ఎంపీలలో డిసెంబర్ పద్నాలుగో తేదీన పద్నాలుగు మంది, డిసెంబర్ పదిహేనో తేదీన డెబ్బై ఎనిమిది మంది, డిసెంబర్ పంతొమ్మిదో తేదీన డిసెంబర్ మళ్ళీ చెప్తున్నా డిసెంబర్ పద్నాలుగున పద్నాలుగు మంది, డిసెంబర్ పద్దెనిమిదిన డెబ్బై ఎనిమిది మంది, డిసెంబర్ పంతొమ్మిదిన నలభై తొమ్మిది మంది, డిసెంబర్ ఇరవైన ఇద్దరు, డిసెంబర్ ఇరవై ఒకటిన ముగ్గురు, మొత్తం నూట నలభై ఆరు మంది నూట నలభై ఆరు మంది సస్పెండ్ అయ్యారు. అయితే ఓవరాల్ గా చూసుకుంటే పార్లమెంట్ యొక్క రక్షణ బాధ్యత ఎవరిది అంటే సిఐఎస్ఎఫ్ అంటారు, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అంటారు. కేంద్ర పారిశ్రామిక భద్రతా బృందం పార్లమెంట్ యొక్క రక్షణ బాధ్యతని చూస్తుంది. ఈ సంఘటన తర్వాత చాలా రకాలైనటువంటి దర్యాప్తులు జరుగుతూ ఉన్నాయి వారి మీద. ఖచ్చితంగా ఈ భద్రతా వైఫల్యం మీద కమిటీ మాత్రం ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Thank you.